మేచల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ సర్కిల్లో అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో సెంట్రింగ్ సామాగ్రి దొంగలు ఎనిమిది మందిని అరెస్ట్ చేసి వారి నుండి రెండున్నర లక్షల సొత్తు రిక్వైరీ చేశామని ఏసీపీ బాలగంగిరెడ్డి తెలిపారు పలు చోట్ల దాదాపు ఇరవై లక్షలు సెంట్రింగ్ బాక్సులు దొంగతనాలు జరిగాయని మున్సిపల్ చెత్త కార్మికులపై ఆధారపూర్వక ఆరోపణ చేస్తూ కాంట్రాక్ట్ అసోసియేషన్ సభ్యులు ఫిర్యాదులు చేశారు ప్రస్తుతం రికవరీపై సంతృప్తి లేదని మరింత లోతుగా విచారించాలని కోరారు ఏసీపీ బాలగంగిరెడ్డి బషీరాబాద్ సిఐఏ ప్రశాంత్ డిటెక్టివ్ తిమ్మప్ప క్రైమ్ సిబ్బంది డియాంజనేయులు రమాకాంత్ జీవన్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి తగిన రివార్డులు అందజేయబడతాయని అన్నారు అనుమానాస్పద స్థితిలో ఒక ఆటో జిహెచ్ఎంసి చెత్త ట్రాన్స్పోర్ట్ చేసే ఒక ఆటో మరియు ఒక ఐదుగురు మనుషులతో కలిసి దొరికింది వీళ్ళని విచారించగా వీళ్ళు సరైన సమాధానం చెప్పలేదు దాంతో మా డిఏ గారు మా ఎస్హెచ్ఓ గారు వాళ్ళను ఒక్కొక్కరిని పక్కకు మించి విచారించడం జరిగింది ఈ విచారణలో తెలియదు ఏంటంటే ఒకరి పేరు చైతన్య ఇంకొకరి పేరు బంటి ఇంకొకరి పేరు మొన్నారావు ఇంకొకరి పేరు సాయి వరుణ్ ఇంకొక మైనర్ బాయ్ చైతన్య అనే వ్యక్తి ఇంతకు ముందుకు అల్వాల్ పోలీస్ స్టేషన్లో దొంగతనం జరిగి రెండు మోటార్ సైకిల్ దొంగతనం చేయడం జరిగింది ఈ బండి కూడా మా దగ్గర ఈ నెలలో ఈ కన్స్ట్రక్షన్ దగ్గర ఉన్నటువంటి సెంట్రింగ్ బాక్సులు పోవడం జరిగింది అక్కడ మేము సీసీ కెమెరాలు అబ్జర్వ్ చేయగా ఈ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఈ వెహికల్ టీఎస్ జీరో నైన్ యూఏ ఎయిట్ ఫోర్ త్రీ ఫోర్ నంబర్ గల ఆటో కనిపించింది ఈ ఆటోను ఫాలో అవుతూ ఉండడం జరిగింది ద సేమ్ ఆటో ఈ అనుమానాస్పద వ్యక్తులు ఇక్కడ దొరికితే వాళ్ళను విచారించడం జరిగింది ఆ విచారణలో తెలియదు ఏంటంటే ఈ ఏత్రి అయినటువంటి చైతన్య పైన ఇంత ముందుకు ఆరు కేసులు ఉన్నాయి ఇప్పుడు అల్వాల్ ఏరియాలో నాలుగు సెంట్రింగ్ బాక్స్ నాలుగు చోట్ల సెంట్రింగ్ బాక్సులు పేట్ బషీరాబాద్ ఏరియాలో ఒక చోట సెంట్రింగ్ బాక్సులు ఈయనతో పాటు బంటి మొన్నారావు గడ్డ సాయివరన్ ఈ నలుగురు కలిసి చేశారు ఈ నలుగురికి ఇంకొక మైనర్ బాయ్ తీసుకొని రావడం జరిగింది ఈ ఐదుగురు కంటిన్యూగా ఈ పేట్ బషీరాబాద్ అల్వాల్ ఏరియాలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ జరిగే ఏరియాలో ఉన్నటువంటి సెంట్రింగ్ బాక్సులు దౌర్తనం చేశారు వీళ్లకు కత్తుల గోపాల్ కత్తుల సుధీర్ అనే తండ్రి కొడుకు జూబ్లీస్ పిఎస్ పరిధిలో ఒక స్క్రాప్ దుకాణం మెయింటైన్ చేస్తారు ఆ వెహికల్ కూడా వాళ్ళదే ఈ నలుగురు జూబ్లీస్ ఏరియాలో ఉంటారు ఈ నలుగురు జూబ్లీస్ ఏరియాలో అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాప్ తీసుకుపోయి ఈ కత్తుల గోపాల్ అనే స్క్రాప్ దుకాణంలో అమ్మేవాళ్ళు ఆ విధంగా ఏం చేశాడంటే వాళ్ళ కొడుకు ఇద్దరు కలిసి ఈ జిహెచ్ఎంసీ బండించి పెద్ద ఎత్తున దొంగతనం చేసుకోమని చెప్పడంతో ఈ నలుగురు ఐదు చోట్ల దొంగతనం చేశారు తర్వాత ఈ కత్తుల గోపాల్ కత్తుల సుధీర్ ఇద్దరు కలిసి మొహమ్మద్ జహీరుద్దీన్ అని లో ఉన్నటువంటి వ్యక్తికి అమ్మేవాళ్ళు ఈ మొహమ్మద్ జహీరుద్దీన్ కూడా దొరికాడు ఈ అద్నాన్ పాషా అని ఒక ఆయన అప్స్కానింగ్లో ఉన్నారు వీళ్ళందరూ కలిసి ఈ సెటింగ్ బాక్సులు తీసుకోవడము అమ్మడము చేయడం జరుగుతుంది వీళ్ళను మన పోలీసులు కంటిన్యూగా అఫెన్సులు అవుతూ ఉంటే